ఈరోజు వల్లభాపురం గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం బ్రహ్మాండంగా అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా మార్నింగ్ నుంచే సెక్రటరీ గారి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఈ గ్రామంలోనే పదకొండు వందల డెబ్బై నాలుగు పెన్షన్లు ఉన్నాయి ఆల్రెడీ మొత్తం టోటల్గా. అంటే ఈరోజు స్పౌస్ కేసు కింద ఏదైతే భర్తలు చనిపోయి ఉండి వైసీపీ గవర్నమెంట్లో ఆగిపోయినాయో ఆ పెన్షన్లన్నీ కూడా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైగా పెన్షన్లు ఈరోజు ఇస్తూ ఉన్నారు. దాంట్లో ఈ ఒక్క గ్రామంలో ఇరవై తొమ్మిది పెన్షన్లు ఈరోజు ఇవ్వటం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదైతే అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా భర్త చనిపోయిన తర్వాత ఎమ్మటే భార్యకి స్పౌస్ కేసు కింద ఎమ్మటే వచ్చేది పెన్షన్ శాంక్షన్. కానీ తర్వాత వైసీపీ ప్రభుత్వం ఆపేయటం వలన మరలా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి ఉన్న పెన్షన్లన్నీ ఇచ్చారు. మరలా అప్పటి నుంచి ఆగిపోయిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కు ఉన్న స్పౌస్ కేసు పెన్షన్లు అన్నీ కూడా ఒకేసారి పంపిణీ చేయాలా, ఏ ఒక్క వితంతు పెన్షన్ కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో టోటల్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి లోకేష్ బాబు గారి నేతృత్వంలో పెన్షన్లు అన్నీ కూడా ఈరోజు పంపిణీ చేసేటువంటి ఒక మంచి శుభదినం ఈరోజు.